శ్రీదేవి వంటింటికి స్వాగతం. ఈరోజు మనము చెక్కలు ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఇది ముఖ్యంగా సంక్రాంతి పండుగ రోజుల్లో చేసుకుంటారు. చెక్కలకి కావలసిన పదార్థాలు: బియ్యపిండి, పల్లీపప్పు, నానేసిన పెసరపప్పు, బట్టరు, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, నువ్వులు, వాము, ఉప్పు ఇవన్నీ తీసుకుంటాము. వీటిల్ని ముందుగా మనము బియ్యపిండిలోకి ముందరగా నానేసి పెట్టుకున్నటువంటి పెసరపప్పుని కలుపుకొని నీళ్లు తీసేసి పెసరపప్పు మాత్రం తీసుకుంటాము. అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు మిక్సీ చేసుకుంటాము. దీంట్లోనే కావాలంటే వాము, నువ్వులు కూడా మిక్సీ చేసుకోవచ్చు, లేదా విడిగా అయినా వాటి మీద చల్లుకోవచ్చు. వీటిల్ని కలుపుకొని తగినంత ఉప్పు వేసుకొని ఈ బటరు మనం ఈ పిండిలో వేసి గట్టిగా పిసికి ముద్ద అయ్యేటట్టుగా చూసుకోవాలి. పిండిని నీళ్లు పడకుండా ముందరగానే చేసుకున్న తర్వాత కాస్త కాస్త నీళ్లు కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకొని దాదాపుగా ఇవి మనం ఎంత పిండి తీసుకుంటామో దాంట్లో సగం గ్లాసు నీళ్లు పడతాయి. వాటిని కలుపుకొని టైట్గా ఉండాలి పిండి. దీన్ని ఎక్కువసేపు నానాల్సిన పని లేదు. పిండిని అప్పటికప్పుడే మనము తడిగుడ్డ మీద అద్దుకుంటూ రౌండ్ రౌండ్గా మనం కావలసిన షేపులో అద్దుకొని బాగా కాగిన నూనెలో వీటిల్ని వేసి వేయించినట్లయితే ఇవి బాగా కరకరలాడుతూ క్రిస్పీగా ఉంటాయి. ముందరగా మనం బటర్ వేయటం వలన వాటి యొక్క టేస్టు బాగా తేడా తెలుస్తుంది మనకి. బటర్ లేని వాళ్ళు కాచిన నూనె అయినా సరే 2 చిప్పగరిటెల నూనె దాంట్లో కలుపుకొని తయారు చేసుకున్నట్లయితే ఇవి చాలా రోజులు నిల్వ ఉంటాయి. అప్పటికప్పుడు కరకరలాడుతూ పిల్లలకు కూడా బాగుంటాయి. కాస్త ఉప్పు కారం బాగా వేసుకోవాల్సిన వాళ్ళు ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. చేసి చూడండి, చాలా మంచి టేస్టీ గల ఐటమ్ ఇది.